2014 నుంచి 23 వరకు ఈ రాష్ట్రంలో మేము ప్రభుత్వాలు ఏలినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం సూటిగా మా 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 సహచర శాసనసభ్యులు పెద్దలు రామ్మోహన్ రావు గారు కానీ, అదేవిధంగా రామ్మోహన్ రెడ్డి గారికి మా ఆదిసిందన్న మా రాజుగారు మాట్లాడి ఎక్కువ మాట్లాడకుండా సూటిగా రెండు ముచ్చట్లు అడుగుతా. గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ, మా మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ 10 సంవత్సరాలకెళ్ళి రైతుల రుణమాఫీ విషయం లోపల, రైతులకు మేలు చేసే విషయం లోపల 10 సంవత్సరాలు కానీ వాళ్ళు ఏం ప్రజలకు మేలు, రైతులకు మేలు చేసిన విషయాన్ని ఒకసారి రైతన్నలకు చెప్పాలి. ఎందుకంటే సామెత ఉన్నది, పెట్టిన తల్లి పెట్టలేదంటే పెట్టిన తల్లి గురించి తిట్టేటువంటి సంస్కారం ఉన్నటువంటి నిజంగా కొత్తగా మేము శాసనసభ్యుడిగా సభలో అడుగుపెట్టినా మేము అనుకున్నాం. హరీష్ రావు ప్రతి సబ్జెక్ట్ మీద ప్రతిపక్ష పార్టీ పరంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చి ప్రతి విషయాన్ని కూడా క్లుప్తంగా మాట్లాడతారు, స్పష్టంగా మాట్లాడతారని మేము అనుకున్నాం. ఈ 10 సంవత్సరాలకెళ్ళి వాళ్ళు చేసినటువంటి రైతుల విషయంలో పట గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీ విషయంలో కూడా స్పష్టంగా 21,000 కోట్ల రూపాయలు ఏకమొత్తంలో రుణమాఫీ చేసిన విషయాన్ని స్పష్టంగా సభలో పెట్టి ఈ రాష్ట్రంలో ఇన్ని వేల మందికి, ఇన్ని కుటుంబాలకు మేము రైతు రుణమాఫీ చేసినామనే విషయాన్ని స్పష్టంగా చెప్తే దాన్ని జీర్ణించుకోలేక 10 సంవత్సరాలకి ఏ రైతుకు మేలు చేయకుండా రైతులను ఉరేస్తే వరేస్తే ఉరి అని మాట్లాడి రైతుల వడ్ల కొనుగోలు కూడా 4 కిలోలు 8 కిలోలు కటింగ్ పెడుతుంటే మిల్లర్లు ఇష్టానుసారంగా దోపిడీ చేస్తుంటే ఈ రాష్ట్రంలో క్యాబినెట్ మంత్రిగా వివరించిన హరీష్ రావు మాట్లాడలే, కేటీఆర్ మాట్లాడలే, వాళ్ళ మంత్రివర్గం మాట్లాడలే, ఏ రైతు కూడా పట్టించుకోలే.
14 కిలోలు
ఈ చేతితోని రైతు బంధు అనుడు, ఈ చేతితోని 8 కిలోలు 9 కిలోలు కటింగ్ పెట్టి మిల్లర్లతో దోసుకున్నాడు.
14
ఈరోజు ఇలా రైతు భరోసా కింద మేము ఎవరైతే రైతు కష్టపడి పంట పండిస్తాడో ఆ రైతుకు ఇలా 4 ఎకరాల వరకు మేము డబ్బులు అకౌంట్లో జమ చేసినాం. నా ధర్మారం నియోజకవర్గం, నా ధర్మపురి నియోజకవర్గంలో ధర్మారం మండలం ఉన్నది. ఒక పెద్ద మనిషి పేరు చెప్పగానే 400 ఎకరాల గుట్ట ఉన్నది ఆయనకు. ఈ యొక్క మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి యొక్క బంధువు అవుతాడు ఆయన, దొరగారు. ఆ దొరగారికి రైతు బంధు ఎప్పుడైతే మొదలైనప్పటి నుంచి ఆ గుట్టకు పైసలు వస్తాయి ఆయనకు. ఆయన సాగు చేయడు, నాగలవాడి దున్నాడు, అక్కడ ఆ పొలం కాడికి పోడు, ఏం పని చేయడు, కానీ గుట్టకు వస్తే. అట్లా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది ఎవరైతే వాళ్ళ భూములు జాగలు వదిలిపెట్టి హైదరాబాద్లో వ్యాపార పరంగా ఉన్నటువంటి ఎవరైతే వారి వర్గాన్ని చెందిన వాళ్ళను వాళ్ళందరికీ అండగా ఉండే విధంగా ఈ ఆలోచన పరంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వేయండి కానీ తప్ప పేదవాళ్ళకి సంబంధించిన సంక్షేమ కార్యక్రమం ఏదైనా ఒక్కటి చేసిండా చెప్పమండి.
అనేక మంది
పేదవాళ్ళ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిండా? పేదవాళ్ళ దళిత వర్గానికి చెందిన వాళ్ళకు 3 ఎకరాల భూమి ఇచ్చిండా? పేదవాళ్ళకి సంబంధించిన బలహీన వర్గాలకు సంబంధించిన మేలు చేసిండా? 10 సంవత్సరాల లోపల వాళ్ళు ఏమైనా మేలు చేస్తే మేము మేలు చేసినాము, మీరు ఏలేని మాటలు. 14 నెలల మా పరిపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మా గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, మా గౌరవ మంత్రివర్గ పెద్దలు మేమందరం కలిసి ప్రజలతో ఎన్నుకోబడి శాసనసభలో మేము కాలు పెడితే మా సహచర రామగుండం శాసనసభ్యుడు ఒక బలహీన వర్గాల బిడ్డ, ఎంతో కష్టపడి వచ్చిన బిడ్డ పట్టుకొని ఓ మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నట్టు పనిచేసినటువంటి ఒక పెద్ద మనిషి సన్యాసి అంటాడా? అంటే ప్రజలతో ఎన్నుకోబడ్డ ఒక బీసీ శాసనసభ్యుడు సన్యాసి లెక్క కనబడుతుండా? నీ పక్కన దొరలు, నీకున్న దొరలకైతే నీ కళ్ళకు మొత్తం మస్కా పెట్టి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాం. ఏదేమైనా కూడా రామగుండం నియోజకవర్గ ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. ఏది పడితే అది మీకున్న తెలంగాణ భాష ఆశతోని ఇటు కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, పల్లా రాజేశ్వర రెడ్డి గారు కానీ మేము చూస్తున్నాం. నిజంగా మా శాసనసభ్యులు కూడా మనవి చేసుకుంటున్నాం. దయచేసి మనస్ఫూర్తిగా నేను మనవి చేసి ఒక మాట చెప్తున్నా. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు లాబీలు అంటే, ఏ కౌశిక్ రెడ్డి నువ్వు గట్టిగా వర్రు, ఏ మన వివేకు నువ్వు లొల్లిపెట్టు, ఏ మన ఇంకొక శాసనసభ్యుడు ఉంటాడు డాక్టర్ సంజయ్ అంటే కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులకు వివేక్ పాత మనిషి అనుకో, కొత్తగా ఎన్నికైన కౌశిక్ రెడ్డికి, అదేవిధంగా మా సంజయ్ కుమార్ కోరుట్ల ఎమ్మెల్యే ఉంటాడు, డాక్టర్ సంజయ్ కుమార్, ఇద్దరు చెప్తాడు నేను అక్కడ భోజనం చేస్తున్నా అంటే ఆ విధమైన కల్చర్. అరే హరీష్ రావు నిజంగా మేము అనుకున్నాము ఎంతో గొప్పగా ఉంటాడు, ఉద్యమకారుడు, 2004లో మా కాంగ్రెస్ పార్టీతో మంత్రి అయ్యిండు. మా శాసనసభ్యుడు మా రామ్మోహన్ అన్న ఎంత చక్కగా మాట్లాడుతాడు. గతంలో శాసనసభ్యుడిగా రామ్మోహన్ అన్నాడు. మా రామ్మోహన్ అన్న కష్టాలు ప్రజా సభలో చెప్పిండు. ఒక్కరోజు మైక్ అయిపోవట, మాట్లాడుతుంటే మైక్ స్విచ్ ఆఫ్ చేస్తున్నట. ఇవాళ మా కౌశిక్ రెడ్డి ఇలాంటి కొత్తగా గెలిచి వచ్చిన శాసనసభ్యుడు కూడా మా స్పీకర్ గారు 20, 35, 40 నిమిషాలు టైం ఇచ్చిండు. కోరుట్ల ఎమ్మెల్యేకు 30 నిమిషాలు టైం ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిండు? ప్రజాస్వామ్య పద్ధతితో ప్రజలతో ఎన్నుకోబడ్డ మనము ఈ యొక్క దేవాలయం శాసనసభలో మనం ప్రజల సమస్యలు చర్చించుకోవాల్సిన బాధ్యత మాకు ఉంటుంది. ఇలా అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మేము అధికార పార్టీ శాసనసభలో అయినప్పటికీ ప్రతిపక్ష పార్టీగా 10 సంవత్సరాలు మీరు రాజ్యం, మేమే రాజులు, మేమే మంత్రులు, మీరు సూచనలు చేస్తారు కాబట్టి మంచి మాట చెప్తారు కావచ్చు మేము అనుకున్నాం. కానీ ఎట్లా ఉన్నదంటే మీ ఆలోచన విధానం ఎట్లా ఉంటుందంటే, ఈ నా కొడుకులు వచ్చి మా కుర్చీలు అలా కూర్చున్నారు, ఆ కుర్చీలు మొత్తం ఎలకాలం మాయే, మేము ముఖ్యమంత్రులం, మేమే మంత్రులము, మాదే రాజ్యం, ఈ కొడుకులందరూ చేతి కూర్చున్నారంటే ఆలోచన పరంగా ఉన్న మన వెనక తెలంగాణ ముచ్చటున్నది. ఏదేమైనా కూడా తెలంగాణ ప్రజలందరూ గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బీఆర్ఎస్ పార్టీకి పార్లమెంట్లో బుద్ధి చెప్పిండు. మన ఎమ్మెల్సీలో పోటీ చేసడానికి కూడా అడ్రస్ లేకుండా అయింది. రేపు స్థానిక ఎన్నికల్లో కూడా ప్రజలందరూ గమనిస్తారు. ఏదేమైనా కూడా ఒకటి మేము మనవి చేయదలుచుకున్నాం, దయచేసి మా మీడియా మిత్రులు మనవి చేసుకున్నాం. ఆ రోజు మీ ఈ విధంగా స్వేచ్ఛ పరంగా మీరు మీడియా పరంగా అటెండ్ అయ్యే పరిస్థితి ఉండేనా? శాసనసభలో మీరు ఏదైనా ప్రతిపక్ష పార్టీకి సంబంధించి మాట్లాడితే ఈ విధంగా మీ యొక్క ఆలోచన పరంగా ముందుకు వచ్చే ఆలోచన ఉండేనా? ఈరోజు ఇంత స్వేచ్ఛాపూర్వ వాతావరణం లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో లోపల ప్రభుత్వం పనిచేస్తుంది. ఎవరు ఏది చెప్పినా ప్రజలకు ఇచ్చిన మాట 100కి 100% అమలు చేస్తాం. 6 గ్యారంటీ పథకాలు కానీ రైతన్నలకు అండగా ఉండే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతున్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, మా మాజీ ముఖ్యమంత్రి ఏదైతే కేసీఆర్ మా సహచర బీసీ శాసనసభ్యుని సన్యాసి అన్న విషయంలో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.